శబ్దము లేదు, ఒక్కటే శబ్దం వినిపిస్తుంది సృష్టి ప్రారంభంలో, అదే ఓంకారం, ప్రణవం. అప్పటిదాకా శబ్దం కూడా లేదు. అది గొప్పతనం. జలం ఉంటే శబ్దం ఉండాలి కదా అనుకుంటాం మనం. ఈ జలం కాదు అది. ఇక్కడ భూమి మీద కాస్త జలం కనిపిస్తోంది, తరంగాలు వస్తున్నాయి, సముద్రం దగ్గర కూర్చుంటే సముద్ర ఘోష వినిపిస్తోంది. అక్కడ ఘోషలు ఏమి ఉండవు, నిశ్శబ్దం. అది అనంతమైనటువంటిది. మరి ఈ విశ్వమంతా కూడా తన విశాలమైనటువంటి గర్భంలో భద్రపరుచుకొని యోగ నిద్రలో ఉంటాడు ఆయన. అటువంటి సమయం అది. నిశ్శబ్దం, నిర్వేలం, నిర్జీవం, నిశ్చలం, అటువంటి ప్రపంచ పరిస్థితి మొత్తం విశ్వమంతా కూడా. సుదీర్ఘకాలం గడిచిపోయిన తర్వాత, అంటే మనం ఇందాక అనుకున్నట్టుగా వందల కోట్లు గడిచిపోయిన తర్వాత అప్పుడు యోగ నిద్రలో నుంచి బయటికి రావాలి. రావాలి అంటే అప్పుడు కాలస్వరూపిణి అయినటువంటి చిచ్చక్తి మేల్కొల్పుతుంది. ఆవిడ అలారం అలారం పెడుతుంది అనమాట. చిచ్చక్తి అంటాం మన కాలస్వరూపిణి పరమా పరాశక్తి, ఆమె మేల్కొల్పుతుంది. ఇక లేనాయన పోయి నిద్ర చాలు అని చెప్పి. కాబట్టి పరమాత్మ ఒక్కడే కాదు, పరమాత్మతో పాటు ఉన్నటువంటి ఆమె కూడా ఎప్పటికప్పుడు ఆవిడ మేల్కొల్పుతూ ఉంటుంది. ఆవిడ సత్వరజస్తమో గుణాత్మకమైనది. ఆమె వల్లనే రజోగుణ ప్రధానుడవుతాడు. అప్పుడు పరమాత్మ సృష్టించాలని ఒక సంకల్పం చేస్తాడు. ఆయన సంకల్పం ఎప్పుడైతే కలుగుతుందో అప్పుడు ఆ అనంతమైనటువంటి జలరాశిలో ఒక చలనం ప్రారంభమవుతుంది. చలనం అప్పటిదాకా అసలు చలనం లేదు, నిశ్చలంగా ఉంది, ఏమీ లేదు అక్కడ. అప్పుడు మరుక్షణంలోనే జలరాశిలో ఒక చిరు చలనం తరువాత ఆయన నాభి నుంచి దివ్య కాంతులతో ఒక కమల ముకుళం అంటే మొగ్గ అది ఆవిర్భవిస్తుంది.